నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, రోజు వర్షం వస్తుంటే ఎలా, ఇప్పుడు వరకు ఎండలు కాసినాయి, వీడియో ఏం చెయ్యాలి ఆలోచన అయితే లేదండి. మీరు ఏదన్నా ఆలోచన చెప్పమంటే చెప్పట్లేదు. ఏదో ఒకటి మాధవమ్మ నాకు ఈ వీడియో కావాలి, అమ్మ వీడియో కావాలని చెప్తే ఆ వీడియోకి సంబంధించింది నేను అల్లుకుని పోతాను. మరి చెప్పాలి కదా. ఆ వర్షం వస్తుంది కదండి, మంచి ఐడియా అయితే వచ్చింది. వర్షం వచ్చేటప్పుడు అంటే మనకి ఇలా ప్రతిరోజు వర్షాలు వచ్చేటప్పుడు డాబా అంతా కూడా దగ్గర దగ్గర ఇప్పుడు వరకు మొక్కలను అమర్చాం కదా, ఇప్పుడు కాస్త దూరం అయితే చేద్దాము. మన తోటలో మందారాలన్నీ కూడా పువ్వులైతే పూయట్లేదు, కారణం ఏంటా అనుకున్నాను, ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే వర్షాకాలంలో ఎండ తక్కువగా ఉంటుంది కదండి, వాటికి ఎండ సరిపోవట్లేదు. అవి ఎలా చదరాలో ఈ వీడియోలో తెలుసుకుందామా? వచ్చేయండి, మంచి ఐడియా అయితే వచ్చేసింది నాకు. మందారాలండి, ఈ చక్కటి పువ్వులు మొగ్గలో ఉన్నాయండి, మీకు చూపిస్తాను రండి. చిట్టు మందారం పూసింది ఇక్కడ చూడండి. ఈ చెట్టు నిండా చూడండి, చెట్టు నిండా పూలు ఉన్నాయండి. కానీ ఈ పువ్వులు మనకి ఎక్కువ పుయ్యపోవటానికి కారణం ఏంటంటే ఎండ సరిపోవట్లేదని అర్థం. ఇదిగోనండి మన చిట్టి మందారం ఎంత చక్కగా పూసిందో. మందారాలు ఏవి తలలో పెట్టుకోబుద్ధి కాదు కానండి, నేను ఈ మందారం అయితే మాత్రం ఖచ్చితంగా తలలో అయితే పెడతానండి. ఎందుకంటే చాలా చిన్ని పువ్వు కదా, తలలో చాలా బాగుంటుంది. అయితే ఏ మందారం అయినా తలలోకి అయితే ఎక్కువైపోయి బాగోదు కానండి, ఈ మందారం చిన్ని మందారం కాబట్టి సూపర్గా ఉంటుంది. అలానే మన పత్తి మందారం కూడా పువ్వులు రావట్లేదండి. వీటిని మనం ఒక చోటు ఉంది మీకు చూపిస్తాను, ఆ చోటులో ఇవన్నీ మందారాలన్నీ అమర్చేద్దాము. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. చూసారా, ఇలా మనం ఎక్కడ పడితే అక్కడ కుండీలు అయితే సర్దేశామండి. ఇప్పుడు వీటిని నీట్గా చదురుదాము. ఇక్కడ మనం మందారాలను అయితే పెడదాము. ఇక్కడ పెడితే పువ్వులు పూసినప్పుడు బయటికి బాగా కనిపిస్తాయి. మన ఇంటి ముందండి ఇది. అయితే మనం మందారాలకి కూడా ఎండ తగులుతుంది. ఇప్పుడు వరకు మనకి ఎండాకాలం కాబట్టి వాటిని అలా జాగ్రత్తగా దాసాము. ఇది నేను ఒక నెల రోజుల ముందైతే వీడియో తీయాలండి, తీయలేకపోయాను. ఇప్పుడు ఇదంతా కూడా శుభ్రం చేసి మనం చక్కగా మందారాలని చదిరేద్దాం. మరి రంగంలోకి దిగిపోవటం తప్పదండి. ఇలాంటి సమయంలోనే డాబా అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వీటన్నింటినీ కూడా మనం తీసేసి శుభ్రంగా తుడిచేసి అప్పుడు మనీ అందంగా చదురుకుందాము.
చిన్న స్టాండ్ ఉన్నా దాన్ని ఇలా అమర్చేయచ్చు. చూసారా, ఇది మన ఎంట్రన్స్ అండి. ఇక్కడ మందారాలు అయితే ఎడదాము, వాటికి చిన్న స్టాండ్లు ఉన్నాయి. ఇంతేనండి, అయిపోయింది. మనం ఇప్పుడు చూసారా, తలుసుకుంటే ఏది కూడా ఆగదండి. ఈ కుండీని అయితే ఇలాగే ఉంచేద్దాము. ఇప్పుడు ఒక్కొక్క కుండీని తెచ్చేస్తా. ఏటి ఈవిడ వర్షాన్ని చేసేస్తుంది వీడియో అనుకుంటున్నారా? నేను వీడియో అనుకున్నాక వర్షం వచ్చిందండి. నన్ను నమ్మి నా ఛానల్నే వీడియో చూసే వాళ్ళకి ఏ రోజు మిస్ అవ్వకూడదు. అందుకే నేనైతే ఒక్క వీడియోని కూడా ఒక్క రోజు కూడా మిస్ అయితే చెయ్యను. అదండి మ్యాటర్. ప్రతిరోజు ఇంక మందారాలే మందారాలు మనకి. ఎండ లేక పువ్వులు అయితే లేవు ఇప్పుడు వరకును. ఇక నుంచి పువ్వులు విరగబోస్తాయి అన్నమాట. ప్రతి దానికి స్టాండ్లు ఉన్నాయి కదండి, స్టాండ్లు అయితే పెట్టేద్దాము. పెద్ద బరువు అయితే ఏమీ లేదండి, చాలా తేలిక. చూసారా, ఒక్క చేత్తో లెగిసిపోతుంది. ఇక్కడ గులాబీలు పెట్టొచ్చండి, కానీ గులాబీలకి ఎక్కువ ఎండ తగిలి తట్టుకోలేవు. ఇవైతే సరిపోతుంది ఎండ ఫుల్గా. ఓయమ్మో భలే అందం వచ్చారు బుజ్జి కన్ను. ఇలా మనకి లైన్ అంతా మందారాలతో నింపేద్దాం. నువ్వు ఎలాగ తల్లి? ఇంకా ఒకటి ఉందా? ఓకే, వీటికి కూడా స్టాండ్లు తెచ్చి పెడతానండి. ఎంత బాగా సర్దేశామో వీటికి కూడా స్టాండ్లు అయితే పెడదామండి. ఇలా వచ్చింది.
చూసారా, మనం ఇక్కడ ఇలా అమర్చామండి. ఇదంతా కూడా చక్కగా కుండీలన్నీ ఒకే సైజు వచ్చాయి. అలానే మొక్కలు కూడా ఇలా ఉండటం వలన బయటికి కూడా బాగా ఆనతాయండి. పూసిన ప్రతి పువ్వు కూడా మీకు కనిపిస్తుందో లేదో కానీ మన బుజ్జి తోట ఇంటి ముందు అయితే మాత్రం భలే పూస్తాయన్నమాట. ఇవన్నీ కొమ్మలతో వేసినయేనండి, ఒక్కడి కూడా కొన్నది కాదు. కొన్న మందార చెట్లు కూడా ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. వాటిని కూడా ఎక్కడ చదురుతున్నానో కూడా మీకు చెప్తా. చూసారు కదా, ఈ లైన్ అంతా కూడా పళ్ళ మొక్కలు ఉన్నాయండి స్టాండ్ మీద. ఇక్కడేమో బుజ్జి బుజ్జి స్టాండ్లో నేను ఇలా అమర్చడం జరిగింది. చూసారు కదా. అయితే అక్కడి నుంచి ఇక్కడ తీయటానికి కారణం ఏంటంటే అక్కడ ఎండ సరిపోవట్లేదండి. ఈ పత్తి మందారం ఉంది చూసారా, చాలా నాసిగా ఉంది చూడండి. ఈ పత్తి మందారం మనకి పువ్వులు అయితే రాలేదు, ఇప్పుడు పువ్వులు వస్తాయి. అందుకే నేను వీటికి ప్లేస్ అయితే ఇచ్చా. అయినా వర్షాకాలం ఎప్పుడు కూడా మారుస్తూ ఉంటానండి తోటని. ఇది పసుపు కుంకుమ పువ్వులండి, మనకి భలే ఉంటుంది. చిన్న కొమ్మేస్తే వచ్చేస్తుంది. ఇది కూడా పువ్వులు పూయట్లేదు, అందుకే తెచ్చేసాను. ఇది మాత్రం చాలా బాగుందండి, చాలా అందంగా వచ్చాయి కదా. కొమ్మలతో కూడా మందారాలని సులువుగా పెంచుకోవచ్చు. కొన్న కొమ్మ చెట్ల కంటే అండి కొమ్మలతో వేసిన చెట్లు అయితే మనం ఎంత ఇబ్బంది అయితే పెట్టవండి, చక్కగా పెరుగుతాయి. చూసారు కదా, నేను అన్నీ కూడా కొమ్మలతో వేసిన, ఇది ఏది కూడా కొన్నదైతే కాదు. ఇక్కడ ఇప్పుడు ప్లేస్ చూపిస్తున్నానండి. ఇప్పుడు మందారాలు తీసేసిన ప్లేసు బాగా దగ్గర దగ్గర అయిపోవటంతో మొక్కలు చాలా ఇబ్బంది పడుతున్నాయి వర్షాకాలం వచ్చిన కానించి. ఇక్కడ ఉండేవండి మందారాలు అన్నీ కూడా. చూసారా, ఇక్కడ మనం చిన్న చిన్న మందారాలు ఉన్నాయి కదండి, వాటిని అయితే పెడదాము. ఇక్కడ మనకి తీయటానికి కారణం కూడా ఇదండి. చూసారా, ఏ చెట్టుకి కూడా ఎండ సరిపోక పువ్వులైతే రావట్లేదు. ఎండే ఉండాలండి, ఎండ లేకపోతే ఏ చెట్టు కూడా మనకే కాపు అయితే రాదు. నిమ్మకాయలు చూడండి, తైవాన్ నిమ్మ, పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి, ఎప్పటికీ మొగ్గట్లేదు చూడండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక కాయ కోసుకుంటానండి నేను, అందుకే వీటిని అయితే కొయ్యను. కానీ కోసేస్తే మనకి మనీ ఇది పూత రావటానికి ఉపయోగపడుతుంది. కోసేద్దాం. ఈ నిమ్మ చెట్లు అన్నీ కూడా మొక్కలతో కొన్ని అంట్లు ఉన్నాయండి. ఇందులో ఒకటి ఏదో ఉంది అంటూ, ఇది చెట్టే, అది చెట్టే. మనకి నిమ్మ చెట్టు మూడు సంవత్సరాలు కాస్తుంది. మనకి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు కాస్తుంది. ఇది తీపి వాకాయ అండి, చాలా స్వీట్గా ఉంటదట. కానీ ఒక్కసారి ఒక పువ్వు వచ్చింది అంతే. అందుకే వీటిని ఖాళీ చేశాను. ఇప్పుడు ఇక్కడ కొంచెం ఊపిరి పీల్చుకుని ఇవి మనకి కాపు అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఇదంతా శుభ్రం చేసేసి ఇక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న కుండీలను అయితే పెడదాం. వర్షానికి మాకు వీడియో అయితే చాలా మబ్బుగా వస్తుందండి. చూసారా, ఇలాంటి దుమ్ము కానీ ఆకులు కానీ ఏమీ ఉండకూడదండి తోటలోని. ఎప్పుడు కూడా డాబా అంతా కూడా మనకే మట్టి రేణువులు లేకుండా ఉంటేనే మన డాబా చాలా సేఫ్గా ఉంటుంది. చూసారా, నేను ఎప్పటికప్పుడు ఇలా శుభ్రం చేస్తాను కాబట్టి మా డాబా ఎప్పుడు కూడానండి నాచు అయితే ఉండదు. చూసారు కదా, ఇదంతా కూడా మొక్కలనైతే ఫ్రీగా ఉంచుదామండి. చూడండి పాపం కదా, దగ్గర దగ్గరికి అయిపోయి చాలా ఇబ్బంది అయితే పడ్డాయి అనుకుంటున్నాను. ఇక్కడ బుజ్జి బుజ్జి మొలకలు ఉన్నాయండి, భలే ఉన్నాయి. కనిపిస్తున్నాయి లేవో మీకు, తాడులాగా ఉన్నాయి, ముట్టుకోకూడదు. చూసారా, అయిగోనండి రెండు కాళ్ళు అటు నాలుగు కాళ్ళు ఉన్నాయి, బాగున్నాయండి. ఇప్పుడు దాకా మందార మొక్కలు ఉన్నాయి కదమ్మా, ఈ మందార మొక్కలు తీసి మనీ మందారాలే పెడుతున్నారేంటి అని అంటున్నారా? అవి చూసారా ఏ సైజు ఉన్నాయో, ఒక జానడు ఉన్నాయండి. ఇవి కాస్త పెరిగే వరకు వీటికి అంత ఎండ అవసరం లేదు. అలా మనం ఉన్నంత చోట్లోని ఇలా ప్లాన్గా వేసుకుని మొక్కల్ని పెట్టాలండి, మరి తప్పదు. చూసారు కదా, వాటి కాళ్ళ కాడకు వచ్చింది ఈ సైజు కుండీలు. మనం ఈ బుజ్జి బుజ్జి స్టాండ్లు అమర్చేసి వీటిని ఇలా పెట్టేద్దాం, అంతేనండి. వాటి దగ్గర హ్యాపీగా ఉంటాయి ఇవి. చూడండి, పెద్దవాళ్ళు పక్కనుంటే పిల్లలు ఎలా హ్యాపీగా ఉంటారో అలా ఇలా సర్దేశాం. మనం ఇన్ని కూడా ఇలా పెట్టేద్దాం. వీటికి పెయింట్లు వేయాలని ఎన్నాళ్ళ నుంచో కలండి, పెయింట్లు కొని కూడా ఇంట్లో పెట్టా. ఇవి ఎవరినన్నా తీసుకొచ్చి వేయించడానికి కూడా మనకి కరెక్ట్గా వెయ్యరండి. ఎందుకంటే చిన్న చిన్న పాటలు అవన్నీ తప్పించి చెయ్యాలంటే చెయ్యరు, పెద్ద పెద్ద గోడలకైతే వేస్తారు. కానీ ఇలా అమర్చేసానండి. ఇంకా చిన్న చిన్న స్టాండ్లు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసి అప్పుడు వీటికి నేను ఇంకా పూర్తి అయితే చేస్తా. ఇలా ప్రతి మందారానికి బుట్టలు అయితే తీసేసానండి, తీసి వేయడం జరిగింది. మరి ఇవి ఎలా వస్తాయో చూడాలి, లేదంటే ఎప్పుడు కొన్నా అవి కొంత ఎదిగాక చనిపోవటం జరుగుతుంది. చూసారు కదా, కొమ్మలతో వేసిన మందారాలు అయితే చాలా బాగున్నాయి. ఇవి మాత్రం పెరగట్లేదండి ఎప్పటికప్పుడు. మరి ఇప్పుడు ఇవి పెరిగినాయి అంటే నాకు అర్థమైంది ఏంటంటే బుట్టలు తీయాలి అని. లేదు ఈ ఇవి కూడా చచ్చిపోయినాయి అనుకోండి, బుట్టలు తీసినా లేకపోయినా చనిపోతాయి అని అర్థం. బుట్ట అంటే అండి అవి నర్సరీలో తెచ్చినప్పుడు వాటిల్లో బుట్టల్లో లోపల బుట్ట ఉంటుందండి, ప్లాస్టిక్ బుట్ట. ఆ బుట్టను తీశాను, మొన్న వీడియోలో చూపించాను మీకు. ఇదైతే మాత్రం వాకాయల చెట్టు మాత్రం ముళ్ళులతో అబ్బబ్బో ఎలా ఉంటే అలా ఉందండి. వేప చెట్టు అయితే ఇలా ఉందండి. మన సీతాఫలం సీతాఫలకాయలు ఉంచాయా, కోతులు కోసేసాయా? ఇదిగోనండి సైజ్ అయితే మరి ఇంకా పెద్దది అవుతుందో అవుదో చూడాలి. ఇంకొక కాయ పచ్చికాయలే కోసేస్తున్నాయండి కోతులు. ఇంకా ఉండాలి కాయలు, మరి ఆ పక్కన ఉన్నాయేమో. ఇలా మనం ఇంకా స్టాండ్లు అయితే ఉన్నాయి అమర్చి, ఇంకా చిన్న చిన్న కుండీలు ఉన్నాయండి, ఇలా అమర్చేద్దాం. చూసారు కదా. అలాగే మలబేరి చెట్టు కటింగ్ చేయటం అవ్వట్లేదండి, చెయ్యాలి. అబ్బా ములక్కాడ అయితేనండి ఈ చెట్టు కూడా కాలు కాసింది. ఆ చెట్టు అయితే బాగా కాసిందండి. ఓయ్ చూసారా, చెట్టు నిండా పోతుంది, అవన్నీ కాయలేనండి. మన ఒక పక్క ఎండ, ఒక పక్క వర్షం, వర్షంతోనే నేను వీడియో. అబ్బా మా వారైతే పైన ఏం చేస్తున్నా వాన వస్తుంటేని అంటున్నారు. నా పని అయితే పూర్తయిపోయిందండి. ఎలాగైతే పూర్తయితే చేసేసాను. ఇంకా కొన్ని ఉన్నాయి సదరాలి. ఇలా ఉంది, బాగుందా? ఎలా ఉంది ఐడియా మరి తెలియజేయండి. కామెంట్ చేయట్లేదండి, కామెంట్ చెయ్యండి. కామెంట్ చేస్తేనే కదా మీకు నచ్చింది నచ్చింది నాకు తెలిసేది. చూసారు కదా, మొత్తం అంతా ఇలాగైతే చదవటం జరిగిందండి. మరోసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇవి ఇంటి బయటికి చాలా గ్రీన్గా అందున్నాయండి. మన తోట బయట నుంచి కూడా కనిపించాలనే ఉద్దేశంతో ఇవైతే ఇలా చదవటం జరిగింది. అక్కడ మనకి కాయింతం పువ్వులు ఉన్నాయి కదండి, దాన్ని కూడా తెచ్చి ఇక్కడే అమరుస్తాను. చక్కటి పువ్వులు మనకి బయటికి బాగా అనటానికి, అందంగా అనటానికి ఉపయోగపడుతుంది. మీకు ఒక షార్ట్ అయితే చేస్తానండి, బయట నుంచి మన చెట్లు ఎలా కనిపిస్తున్నాయో. కుదిరితే ఈ వీడియోలోనే ట్రై చేస్తా. ఓకేనండి. వర్షం అయితే తగ్గిపోయిందండి, నా పని కూడా పూర్తి అయిపోయింది. బయటకైతే ఇలా కనిపిస్తున్నాయండి, చూసారా? ఆవిరిగా ఉంది, వీడియో సరిగా రావట్లేదు. మన బయట కూడా అంత గ్రీనరీగా ఇలాగే ఉంటుంది. ఇలానే ఇవి కూడా ఇలా సర్దాం కదండి మందార చెట్లన్నీ కూడానే. ఇక్కడ చూడండి పళ్ళ మొక్కలన్నీ కూడా మనకి ఇక్కడ ఉన్నాయి. ప్రతి పళ్ళ మొక్కలోని ఒక కుండీ అయితే పెట్టడం జరిగింది. ఎందుకంటే ఎన్నట్లకన్నా మనం స్టాండ్లు తెస్తామని చెప్పండి. అందుకే ఎలాగా పెద్ద కుండీలు ఇవి, ఒక్కొక్క కుండీని అందులో చెదిరేయటం జరిగింది. చూసారా ఇలా.
మన ఆచికి ఎప్పుడు పువ్వులు మా తీగ ఎక్కుతుంది, ఎప్పుడు పువ్వులు పోస్తుంది. రాధా మనోహర్ అయితే చాలా వరకు బాగానే వెళ్ళిందండి. రిపోర్ట్ చేశాం కాబట్టి మంచిగా రికవర్ అయింది. మరి ఈ బంగారం ఎప్పుడు ఎక్కుతుందో. ఇలా ఉందండి కృష్ణయ్య దగ్గర గొడుగు. ఇందాక ఆ పక్కన ములక్కాయలు చూపించాను కదండి, ఇప్పుడు ఈ పక్కన రెండు కాళ్ళు అయితే ఉన్నాయి ఈ చెట్టుకి. కానీ చాలా పెద్ద సైజు కాళ్ళు అయితే అవుతాయండి. ఎప్పటికప్పుడు ఇలాగుండి తోటనే మనం దీన్ని కాస్త శ్రమ అనుకోకుండా మనం ఇలా చేసుకోగలిగితే చూడటానికి అందంగా ఉంటుంది కదండి. అదండి మన బుజ్జి తోట వివరాలు. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. మరి నాకైతే మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మరి లైక్ చేయటం మర్చిపోకండి. ఇదేనండి ఇవాళ వీడియో. ములక్కాయలు చూశారు కదా, మరి ఇవి కూడా చూసేయండి. ఇవేటండి ఎంత స్లోగా ఎదుగుతున్నాయి. డ్రాగన్ ఫ్రూట్ అలా కదండి, ఇవాళ వచ్చిందా వారం రోజులు నాటి కాయలు అయిపోతున్నాయి. కరెక్ట్గా ఇరవై రోజులు కాయలు అయిపోతున్నాయండి. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇవి కూడా అంత తొందరగా అయిపోతే ఎంత బాగుంటాయి కదా. చూసారు కదండి మన బుజ్జి తల్లి ఇలాగుందండి. మన బుజ్జి తల్లి అప్పుడప్పుడు ఇలా అందంగా ఉంటుంది, మరొకసారి గత్తరగా ఉంటుంది. చేస్తేనే కదండి. ఇక్కడ ఒక బల్ల దొరికిందండి. కనకాంబరం మొక్కలు అయితే అమర్చాను, మందారాలు అయితే ఇలా అమర్చాను, ఈ స్టాండ్లు అయితే ఇలా అమర్చాను. మా బుజ్జి బంగారు తల్లి ఇలా అయితే ఉందండి. చూసారా, వర్షం అయితే పోయింది. ఇలా మనం ఎప్పటికప్పుడు డాబాని శుభ్రం చేసుకోకపోతే టెర్రస్ మీద మనకి శుభ్రంగా ఉండదండి. మనకి ఇలా ఎప్పటికప్పుడు మనం సర్దుకుంటూ ఉండాలండి. లేకపోతే మాత్రం టెర్రస్ నాసు కట్టేస్తూ ఉంటుంది. నేనైతే మాత్రం మా టెర్రస్ని ఇలాగే చూసుకుంటానండి. మీరు కూడా మొక్కలు పెంచుతాం కదండి, ఎన్ని మొక్కలు పెంచగలరో అన్ని మొక్కలే పెంచండి. టెర్రస్ని మాత్రం నీట్గా ఉంచుకోండి. ఇది మనకే భగవంతుడు ఇచ్చిన వరం అండి. వీటిని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత కూడా మనదే. చల్లగా ఉండి కూడా ఒళ్ళంతా చెమటలు పట్టినాయండి. మనకి ఇలా ఎక్సర్సైజ్ అయితే అవ్వాలి. మనకి ఎంత కష్టమో మన తోటను చూస్తుంటే అంతా మర్చిపోతామండి. నేనైతే మాత్రం ఎప్పటికప్పుడు ఈ తోటని శుభ్రం చేసుకోకపోతే మా వారు ఏమంటారు తెలుసా అండి, చూసావా ఈ మూలన ఎలా పోయింది, ఇలా అయ్యింది అంటారేమోనని ముందుగానే బాగు చేసుకుంటాను నేను. ఎందుకంటే అండి మనం టెర్రస్ని వర్షాకాలం ఒక రెండు నెలలేనండి కురిసేది వర్షాకాలం. ఈ రెండు నెలలు మాత్రమే మనం కొంచెం ఎక్కడ నీళ్లు ఉండకుండా, నీళ్లు ఉన్న చోట్ల కుండీలు పెట్టకుండా చూసుకోండి. నాకు ఒక ఫ్రెండ్ కూడా మేము నునుపు చేయలేదమ్మా, మొక్కలు పెంచుకోవచ్చా అని అడిగారండి. పెంచొచ్చండి, కానీ ఎక్కడ నీళ్లు ఉండలేదో నిలవ అక్కడ మాత్రమే కుండీలు అమర్చుకోండి. నీళ్లు ఉన్న చోట మాత్రం మొక్కలను పెట్టకండి, ఎందుకంటే అది అలాగే నీళ్లు పీల్చుకుంటూ ఉంటుంది. నన్ను అడిగితే నునుపు చేయించుకుని మొక్కలు పెంచుకుంటాం మంచిదండి. మరి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి మనం టెర్రస్ మీద, తీసుకుంటేనే మనం మొక్కల్ని పెంచుకోవటానికి ధీమాగా ఉండొచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందా? నా ఐడియా ఎలా అనిపించిందో మాత్రం మీరు కామెంట్లో తెలియజేయటం మర్చిపోకండి. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ చిట్టుతల్లు.